Yadadri Bhuvanagiri జిల్లా Yadagirigutta లో నూతనంగా నిర్మించనున్న మున్సిపల్ భవన్ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో Yadagirigutta ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే మత్స్యశాఖకు Revanth Reddy నిధులు కేటాయించడంతో Yadagirigutta లో నిర్వహించిన కృతజ్ఞత సమావేశంలో పాల్గొని సీఎం Revanth Reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
తోటి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంటే సుమారు పదమూడు వేల ఎస్ఎఫ్టీ తోటి అన్ని అంగులతోటి ఒక అసెంబ్లీ కల్పించే విధంగా ఈ బిల్డింగ్ కట్టాలని నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఇలా ప్రారంభించుకున్నాం. ఈ కళ నెరవేర్చుకున్న సందర్భంలో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరుకు గుండెకాయ అయినటువంటి ఈ Yadagirigutta Yadagirigutta పట్టణ మున్సిపల్లో కూడా అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాల్లో మీ అందరి సహకారంతో ముందుకు పోతున్న విషయం మీకు తెలియజేస్తూ, మొన్ననే ఇక్కడ కూడా మన చిరకాల వాంఛ పాతగుట్ట రోడ్డు కూడా రెండు కోట్ల పై చిలుకుబడి అమౌంట్ తోటి బీటీ రోడ్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మొన్ననే సీసీ రోడ్డు యాదగిరిపల్లి నుంచి గాంధీనగర్ దాకా కూడా సుమారు అది రెండు కోట్లతోటి సీసీ రోడ్ వేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఇంకా పదకొండు కిలోమీటర్ల రోడ్ వేసుకోవడానికి మనకు తన ఫండ్స్ కూడా వెసులుబాటు ఉన్నాయి. సుమారు తొమ్మిది కిలోమీటర్లు కూడా మనం సీసీ రోడ్లు కానీ బీటీ వేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర నలుమూల దేశం నుంచి వచ్చే భక్తులకు ఇది ఒక పర్యాటక కేంద్రంగా వచ్చే వాళ్ళకు వసతితో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకు కూడా అన్ని విధాల మున్సిపల్ నుంచి సహాయ సహకారాలు అందించి ఈ Yadagirigutta పట్టణంలో ఏది లేకుండా నీటి సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్య కానీ, ఇతరత్ర సమస్యలు ఏది కూడా ఇక్కడ ఉండకుండా అన్ని విషయాలను అధిగమించడానికి ఇప్పటిదాకా గౌరవ చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు ఈ Yadagirigutta అభివృద్ధి విషయంలో తోడ్పడ్డారు. కొంత నిధులు లేని వల్ల కొంత ఆలస్యమైన ఈ ప్రజాప్రభుత్వంలో తప్పకుండా అన్ని విధాల Yadagirigutta ను అన్ని అంగులతోటి ఇక్కడ స్థానికంగా ఉన్న మన ప్రజలకు, వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తారని మాటిస్తూ, ఏదైతే గత సంవత్సరం మిషన్ భగీరథ కొంత మనకు నీళ్లు షార్టేజ్ ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారి సహకారంతో మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మూడు వందల ఇరవై కోట్లు పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ కంప్లీట్ చేసుకున్నాం. మనకు మిషన్ భగీరథ నీళ్లకు కొదువ లేదు. ఆ పైప్ లైన్ కూడా పదహారు కిలోమీటర్లు పూర్తయింది కాబట్టి ఎక్కడ కూడా నీళ్ల సమస్య లేకుండా అధిగమించి.